నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం
మేమంతా సిద్ధం అంటూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన బస్సు యాత్ర రెండో రోజు గురువారం ఉదయం ప్రారంభమైంది.
నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే.
అంతకు ముందు రాత్రి బస చేసిన శిబిరం నుంచి ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు సీఎం జగన్ బయటకు వచ్చారు. తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఆళ్లగడ్డ నుంచి బయలుదేరి నల్లగట్ల, బత్తలూరు మీదుగా ఎర్రగుంట్ల గ్రామానికి చేరుకున్నారు. పదకొండు గంటల పది నిమిషాలకు ఎర్రగుంట్ల గ్రామంలో వివిధ వర్గాల ప్రజలతో ముఖాముఖిలో పాల్గొని ప్రసంగించారు. అక్కడ జనసంద్రంలా వచ్చిన సైన్యం మేమంతా సిద్ధమంటూ ఉర్రూతలూగింది.
మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మ
రాష్ట్రం విడిపోయిన తర్వాత నాకన్నా ముందు డెబ్బై ఐదేళ్ల ముసలాయన కూడా పరిపాలన చేయడం కూడా చూశారు. ఆయన ఏకంగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. ఇంత చిన్నోడు చేసిన పనులు ఇదే ఒక గ్రామంలోనే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు ఏ పొద్దైనా చేశారా అని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా.
నా కొడుకు ఈ రోజు ఈ పొజిషన్ లో ఉన్నాడంటే నువ్వే జగనన్నా. నువ్వే జగనన్నా. గతంలో నాయకులు నువ్వే జగనన్నా.
గడప గడప నడిచొచ్చే బడుగు కడుపులను నింపే ముద్ద.
ఆ సభ పూర్తయ్యాక వెంకటాపురం సిరివెళ్లమెట్ట మీదుగా దీబగుంట్ల గ్రామానికి చేరుకున్నారు జగనన్న. మధ్యాహ్నం సమయంలో దీబగుంట్ల వద్ద ఎమ్మెల్యే శిల్పా రవి పుష్పగుచ్చాలు అందజేసి నంద్యాల నియోజకవర్గంలోకి స్వాగతం పలికారు.
మేలు కొలుపు మా బతుకు మలుపు, రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
చాబోలు వద్ద భోజన విరామం కోసం ఆగిన జగనన్న అక్కడ్నించి రైతునగరం క్రాస్ మీదుగా బొమ్మల సత్రం ఫ్లైఓవర్ మీదుగా ఆర్ట్స్ కాలేజీలో ఏర్పాటు చేసిన సభ వద్దకు ఐదు గంటల ముప్పై నిమిషాలకు చేరుకుని అక్కడ ప్రజల్ని, కార్యకర్తలను, అభిమానులను ఉద్దేశించి ప్రసంగించారు.
చెట్టంత కొడుకు తల్లిదండ్రి కొరకు చెమటోక్షమ కష్టమంత నీదే. నీకు మాకు మధ్యలో దొంగ బ్రోకర్లు లేని పథకాలు తెచ్చే తొలి ముఖ్యమంత్రి నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్.
పొత్తు కుట్రలను ఎదుర్కొనేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉండాలని ప్రజలకు పిలుపునిచ్చారు. వైఎస్సార్సీపీకి ఓటేస్తే మరో ఐదేళ్లు ముందుకు, బాబుకు ఓటేస్తే పదేళ్లు వెనక్కి అంటూ ప్రజలకు తెలియజేశారు.
కులను కాల్చు విద్రోహులకు సరిపడదు ఎప్పుడు నీకు నవ్యాంధ్ర కొరకు.
ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా. ఈ ఎన్నికలు మంచి చేసిన మనకు ఓ జైత్ర యాత్ర అయితే.